నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చేబిఎం kiran sharma గారు. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.
గురుగారు, మనం రీసెంట్గా చూస్తే కనుక శివాజీ గారు హీరోయిన్స్ వస్త్రధారణ పైన మాట్లాడారు. సో అట్లా మాట్లాడేటప్పుడు ఆయన అనుకున్న ఉద్దేశం కరెక్ట్ అయినా కూడా ఒక రెండు మాటలు అయితే పొరపాటున దొర్లాయి. కానీ దానికి కూడా ఆయన తర్వాత కొంచెం ఫీల్ అయ్యి ఓకే సారీ అయితే చెప్పేశారు. మొత్తానికి సభాముఖంగానే ఆయన సారీ అయితే తెలియజేశారు. అయినా కూడా దాని మీద ముందుగానే అనసూయ గారు సారీ చెప్పక ముందులే స్పందించారు, చిన్మయి అలాగే స్పందించారు. కానీ వీళ్ళు ఏంటంటే తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
లేదు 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 లేదు, మీరు అనసూయ మీకు ముందు ఆవిడ స్పందన తెలియకముందే మనకి శివాజీ క్షమాపణ బయటకు వచ్చేసింది.
ఓకే, అంటే క్షమాపణ చెప్పినాకే వీళ్ళు స్పందించారు.
అంటే అప్పటికే అది రెండు రకాలుగా జరుగుతుంది.
ఓ
అది 11:30కి ఇది వచ్చేసింది. కానీ అంతకుముందే ఆయన అది వీడియో బయటకు వస్తున్నాయి, ఎడిటింగ్ చేసి వచ్చే లోపల ఈమె ఓన్గా తన కెమెరాలో చేసేసి నీకేమిటన్నటువంటి ప్రశ్న బయటకు వచ్చింది.
ఓకే ఓకే ఓకే. అదే ఇప్పుడు ఇంకా చూస్తే కనుక మనం నాగబాబు గారు కానీ, అలాగే ఆర్జీవి గారు కానీ, ప్రకాష్ రాజ్ గారు, వీళ్ళందరూ అసలు ఎందుకు శివాజీ గారిని అంతలాగా ఇది చేయాల్సిన అవసరం ఉందా? మనం రీసెంట్గా చూస్తే కనుక naa anveshana ఛానల్, ఆ అన్వేష్, సో యాక్చువల్గా ఆయన వచ్చేసి మన సనాతన ధర్మం గురించి కానీ, గరికిపాటి గారి గురించి, అలానే శివాజీ గారి గురించి అంత దారుణంగా, ఇంకా చెప్పాలంటే బూతులు తిడుతూనే మాట్లాడినట్టు మనం చూసాము. అది అసలు ఏమాత్రం సమంజసం అంటారు? ఆల్రెడీ సారీ చెప్పేసి అఫీషియల్గా సారీ చెప్పినా కూడా ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటారు?
ఒకటిది సత్యవాది సర్వవిరోధి అనేటువంటి సూత్రం అనుకుంది. ధర్మం మాట్లాడేప్పుడైనా సరే అందరితో శత్రుత్వం ఉంటుంది వాడికి అని చెప్తుంటారు. అందులో ఇందాక ఒక మాటల్లో ప్రతి ఒక్కళ్ళు ఈ మాట అంటున్నారు, ఎందుకు నాకు అర్థం కాలేదు. రెండు పదాలు తప్పు చెప్పాడు, రెండు పదాలు తప్పు మాట్లాడాడని చెప్పేసి అది ఆయన అన్నాడు కాబట్టి ఆయన నోట్లోంచి నేను రెండు పదాలు అనవసరంగా నేను తప్పు మాట్లాడాను, నాకే ఇబ్బందిగా ఉందని చెప్పి మాట ఆయన మాట్లాడింది. సరుకులు అనేటువంటి మాట అయితే సెన్సార్ వాళ్ళకి అసలు అటువంటి అన్పార్లమెంట్ అయితే వర్డ్ కాదు.
ఓకే
సరుకులన్నీ కూడా పోతే సామాన్లు కనపడుతున్నాయనే విషయం మీరు కనుక మీరు అన్పార్లమెంట్ వర్డ్ అని మీరు అంటే, బట్ ఇప్పుడు నేను సెన్సార్ వాళ్ళని తప్పంటారు.
ఓకే
సెన్సార్ వాళ్ళని మనం లాగాలి, టీవీలోకి లాగాలి. ఇప్పుడు మనం మన చాలా ద్వారా సెన్సార్ లాగుతాను, సెన్సార్ టీం ఎవరు అందరూ లాగుతాను నేను. అదేంటండి దాన్ని తీసుకొచ్చారు మీరు కంటే, అలాంటి ఎన్నో జబర్దస్తులు ఉన్నటువంటి మాటలు, బూతు మాటలు, అంటే ప్రజలని మనోరంజకంగా చూపించేటువంటి ఒక హాస్యమైనటువంటి దాంట్లో వాళ్ళు మాట్లాడేటువంటి మాటల తీరు, వాళ్ళు చేసేటువంటి అసభ్యమైనటువంటి మాటలు, ఏదో అందరు నవ్వుతున్నారు కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినటువంటి దాంట్లో అనేకమైనటువంటి బూతులు పెట్టేసినటువంటి విషయాలను చూశాను.
ఓకే.
దాదాపు నేను కొన్ని రోజులతో అది మానేశాను చూడడాన్ని. దానికి ప్రజల నుంచి కొద్దిగా దానికి దూరం వెళ్ళిపోయింది. సో అంటే ఆ బూతుల్ని చూసి నవ్వేటువంటి వ్యక్తులు ఎక్కువ ఉన్నారు. ఎవరిని అడగమని చెప్పండి. ఇప్పుడు ఆది చేసేటువంటి అటువంటి మాటలు కానివ్వండి, ఇంకొక మాటలు కానివ్వండి, ఇవన్నీ ఒక చోట చేసి అవి రాశి ఫలాలు కాదు, మీరు రాశి ఫలాలు అనుకుంటున్నారా, కాదండి, అవి జాతక రాశి ఫలాలు అనేటువంటి విషయంలో రాశిని ఉద్దేశించిన మాటలు ఏంటవి?
అదే
అంటే ఏ మాటలు మాట్లాడారు మీరు, ఏ స్థాయికి దిగజారిపోయారు మీరు? అంటే ఇప్పుడు సామాన్లు అనే మాట ఇప్పుడు అన్పార్లమెంటరీ వర్డ్ కాదు, ఇది క్లారిటీ నేను ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఇస్తున్నాను. నేను నిన్నదాకా ఆ టాపిక్ నాకు రాలేదు ఎందుకో మరి.
ఓకే.
అంటే అన్పార్లమెంట్ వర్డ్ కాదే. అలాంటి ఉన్నప్పుడు మరి సినిమాల్లో వేసినటువంటి సామాన్ల మాటలు, సామాన్ల పాటలు, తూటాల మాటల పాటలు, అన్ని బూతుల పాటలు, ముచ్చుకు ముద్దుకి మూతికి మూతికి అనేటువంటి మాటలు ఇవన్నీ కూడా సమంజసం ఎందుకు అవుతాయి?
అవును.
అన్పార్లమెంటే కదా. ఇప్పుడు ఒక కూతురికి తన తండ్రి అయిన సినిమా చూపించాలంటే సినిమా తీసుకెళ్తే దాంట్లో ఈ బూతుపాటు ఉంటే అర్థం ఏంటి? ఓ పిల్ల ఉంటుంది, ఓ నాన్న తీసుకొచ్చాడు కాబట్టి ఇది యాక్సెప్టెడ్ అనుకోవాలా?
కాదు.
అంటే ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు ఉంటే అపరిచితుడు సినిమా చూసి అందరు ధర్మంగా ఉండాలి కదా అంటే ఒకళ్ళిద్దరు ధర్మంగా మారినా మంచిదే. ఇప్పుడు ధర్మంగా మారినా ఒకళ్ళిద్దరు మారినా మంచిదే, అదే ధర్మం కోరుకుంటుంది.
అవును.
ఏదో అంటారు కదా న్యాయశాఖలో, న్యాయశాస్త్రంలో ఉంది ఒక మాట, ఏంటది, నిరపరాధి తప్పించుకున్నా పర్లేదు కానీ అది మా దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ నిరపరాధి శిక్ష పడొద్దని అంటాడట. దోషులు కనుక బయటికి వెళ్ళిపోతే నాశనం ఎక్కువ అవుతుంది.
అదే.
కాబట్టి అట్లా ఒకళ్ళు ఎవరికైనా మంచి వాళ్ళకి శిక్ష పడవచ్చు. అలాంటి తత్వంలోనే దుష్టుల మధ్య ఉన్నటువంటి ఈ వ్యక్తి సినిమాల గురించి మీకు ఇవ్వము, మీకు సినిమాలుగా నీకు ఉండవు అని చాలామంది హీరోలని తొక్కిపెట్టినటువంటి కొంత చరిత్ర మనం చూస్తూనే ఉన్నాం. బయటికి ఓపెన్గా రాకపోయినా ఎవరు తొక్కి పెడుతున్నారు, ఎవరు అక్కడ నొక్కి పెడుతున్నారు విషయం తెలుస్తుంది అందులో.
అదే.
కాబట్టి ఒక మంచి స్థాయిలో ఉన్నటువంటి ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఒక సోదరుడికి ఇటువంటి వ్యక్తి వచ్చి మాట్లాడడం అనేది కొంత నాకు హాస్యాస్పదం అనిపించింది నాకు.
అదే కదా! పవన్ కళ్యాణ్ గారిని మనం చూస్తే సనాతన ధర్మం కోసం ఎంతో పోరాటం చేస్తూ ఉన్నారు. అలాంటిది ఆయన సోదరుడే ఇప్పుడు ఇలా మాట్లాడటం అనేది ఏమాత్రం సమంజసం అంటారు?
ఎట్టి పరిస్థితి దాన్ని యాక్సెప్ట్, నేను ఎట్టి పరిస్థితులు అది నేను ఎందుకో నాకు అప్పటి నుంచి అతని మీద గౌరవం పోయింది నాకు, ఆ వ్యక్తి మీద నాకు గౌరవం అనేది తగ్గిపోయింది.
అవును కదా!
ఎందుకంటే సనాతన ధర్మంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లి కానివ్వండి, ఎప్పుడైనా సరే తల్లి కానివ్వండి, వదిన కానివ్వండి, ఈవెన్ ఆయన భార్య కానివ్వండి, లేదా ఇప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారి భార్య అనేటువంటి ఇంగ్లీష్ ఉన్నటువంటి ఆంగ్లేయ అమ్మాయి, ఇంగ్లీష్ వాళ్ళు అనుకుంటాను నేను, నాకు దేశం తెలియదు, బట్ విదేశీయురాలు. మరి ఆ వ్యక్తి ఇప్పుడు సనాతన ధర్మాన్ని పాటిస్తూ నిండా చీర కట్టుకొని కొడుకు కోసం కేశఖండనం చేయించుకొని ధర్మాన్ని పాటిస్తూ భగవద్గీత శ్లోకాలు చదువుతూ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఉన్నటువంటి సమయంలో మరి మీరు ఇటువంటి మాటలు ఎందుకు మాట్లాడే నాకు అర్థం కాలేదు.
అదే.
ఇటువంటి ఎందుకు దాన్ని సమర్థిస్తా నాకు అర్థం కాలేదు. అంటే ఏమి అండర్స్టాండింగ్ ఉంది అనుకోవాలి దాని విషయంలో, అంటే ఏం అండర్స్టాండింగ్ ఉంది అనుకోవాలి దానికి, ప్రజలకి ఎటువంటి విషయాన్ని చెప్తున్నారు మీరు, నాకు అర్థం కాలేదు.
అవును. అదే. ప్రజలైతే చాలా మంది ముందుకొచ్చి శివాజీ గారికి సపోర్ట్ చేస్తూ చాలా మంది ట్వీట్ చేస్తున్నారు. చాలా మంది మనం యూట్యూబ్‌లో కూడా చూస్తున్నాం. ఎంతో మంది ప్రేక్షకులైతే గనక ఆయనకే సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. కానీ ఆయన సొంత రంగమైన సినీ ఫీల్డ్‌లో మటుకు ఎందుకు వ్యతిరేకత వస్తుందో అర్థం కావట్లేదు.
ఒకటి నేను అనుకోంటే నాకు తెలిసి ఇద్దరు ముగ్గురే. ఒకటేంటంటే నేను అదే మొన్న కూడా చెప్పాను, కొంతమంది వ్యక్తుల్ని, ప్రకాష్ రాజ్ వ్యక్తుల్ని, నేను ఆ వ్యక్తి పేర్లు కూడా నాకు ఎందుకు అసలు ఇష్టం ఉండదు.
అదే.
They are cashiers but they are managing cash only.
అదే.
They are Prakash Raj is not any the good character personality నేను అనుకోవట్లేదు.
అవును.
ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఏదో ఏదో డిఫరెంట్గా సనాధర్మం లేదు తప్పు అన్నట్టు మాట్లాడి మోడీ గారిని ఏకవచనంతో తిడుతూ అందరినీ కూడా నోరు పారేసుకునే వ్యక్తి నీలాంటి వాడు వచ్చేసి ఒక తప్పుగా మాట్లాడితే, ఇప్పుడు నువ్వు ఏ వ్యక్తిని చేసుకొని మళ్ళీ ఇంకో నీ వయసు కూతురు వయసు దాన్ని పెళ్లి చేసుకొని మీరు మాట్లాడే మాటలంతా కూడా మాకంతా మేము దాన్ని అట్లాంటి వాళ్ళని అసలు కేర్ చేద్దాం.
ఓకే.
అసలు మీ సినిమా రకంలో నటిస్తావేమో కానీ నిజ జీవితంలో నటించే ప్రయత్నం చేయకు. ఎందుకంటే నిజ జీవితంలో నటన సెట్ అవ్వదు. ప్రకాష్ రాజ్ గారికి విషయం సూచన ఇది. నిజ జీవితంలో నువ్వు మామూలుగానే ఉండు.
అవును.
సినిమాలో అంటే సినిమాలో నువ్వు మొత్తం ఆస్కార్ అవార్డు పొందుకున్న నటన సార్వభౌముడి నువ్వు, నేను దాన్ని తప్పు పట్టట్లే. కానీ బయటి ప్రపంచంలో జీవించు, నటించకు, అది బాగుండదు, నీకు సెట్ అవ్వదు.
అవును.
సనాధర్మాన్ని వ్యతిరేకించేటువంటి నువ్వు ఈ అర్ధనగ్నమైనటువంటి వ్యక్తులతో సపోర్ట్ చేసే విషయం నీకు అక్కడితోనే అది దాని గురించి పెద్ద పట్టించుకోదు. ఎటువంటి వాళ్ళని నేను దాన్ని యాక్సెప్ట్ చేయను.
అదే.
ఆయన మోడీ గారిని, పెద్ద పెద్ద మంచి ముఖ్యమంత్రుల్ని తిట్టే వ్యవస్థని బాగు చేసే మాటలు ఎప్పుడు చెప్పాడు. వ్యవస్థ నాశనం అయిపోయే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తుంటాడు.
ఓకే.
అటువంటి వ్యక్తిని మనం అసలు పక్కన పడేసే ప్రయత్నం చేస్తూ, రెండవది ఇంకా ఇంకొక నిర్మాత, బట్ మంచి నిర్మాత ఆయన నిజంగానే ఒక మంచి సినిమా ప్రపంచంలో ఒక మార్పు తీసుకొచ్చాడు.
నా అన్వేష్. ఓకే.
అంటే సినిమా అంటే ఇది అనేది తీసుకొచ్చిన వ్యక్తి, శివ సినిమా నుంచి వచ్చిన వ్యక్తి, ఆడవాళ్ళ తొడల మీద మందు పోసి నాకేటువంటి ఆ వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
అవును.
నాకు ఇవన్నీ అసభ్యంగా ఉంది. ఎందుకంటే ఒక పురోహితుడిగా, ఒక బ్రాహ్మణుడిగా నేను ఇటువంటి మాటలు మాడుతుంటే చికాకులేస్తుంది నాకే, అది నాకే వల్గర్గా ఉంది.
అదే.
చెప్పిందే చెప్పేసరికి వల్గర్గా ఉంది కాబట్టి అదొకటి. ఇవాళ మనం అడిగినటువంటి ప్రశ్న, ఈ అన్వేష్ వీడు పెంచుకున్న కుక్క కంటే కూడా వీడు వీధి కుక్క లాంటి వీడు.
ఇప్పుడు చెప్పాలంటే గురుగారు, యాక్చువల్గా ఈ అన్వేష్ ఇతని ఛానల్కి 25 లక్షల మంది సబ్స్క్రైబర్స్ దాకా ఉంటే, కేవలం అతని ఈ వ్యాఖ్యలు చేసిన ఈ 24 గంటల లోపే ఎంతో మంది దగ్గర దగ్గర 67,000 మందో ఏమో అన్సబ్స్క్రైబ్ అయిపోయారు. అంటే ఎంతమంది వ్యతిరేకిస్తున్నారో చూడండి.
ఇప్పుడు వ్యతిరేకించడం కాదు, ఒకవేళ వీడి అదృష్టం బాగుండి డైరెక్ట్గా నువ్వు భీమిలికి వెళ్ళాల్సింది తప్ప, విశాఖపట్నం వెళ్ళి భీమిలో దాచుకోవాల్సింది, అది కూడా పడవలు ఉంటాయి కదా పాత పడవలు, ఆ పడవలు తీసుకొని ఏదైనా ఇసుక దిబ్బలకు వెళ్ళి దాచుకోవాలి తప్ప నువ్వు ఒకవేళ నీ దురదృష్టం బాగుండి బేగంపేట అది మన నువ్వు హైదరాబాద్లో కనుక భాగ్యనగరంలో కనుక తిరిగి పొరపాటున నువ్వు కనుక ఇటువైపు కనుక సెంటర్కి వస్తే మాత్రం నిన్ను బట్టలు ఇప్పదీసి, నీకు అన్వేషిగాడివి బట్టలు మొత్తం ఇప్పదీసి, అంగాలు సర్వాంగాలు కోసి కారం పెట్టి, ఇదే నేను అమీర్పేట చౌరస్తాలో నేను కూర్చోబెట్టి నేను నగ్నంగా కూర్చోబెడతా, ఇది మాత్రం గ్యారంటీ.
అదే.
నేను ఎందుకు అంటే ఇంత ఆవేశం ఎందుకు గురువుగారు మీరంటే, నీ తల్లిని మేము పతివ్రతగా చూస్తాం, అన్వేషిగాడి తల్లిని, ఎందుకంటే ఆవిడ పాపం ఏమన్నది, ఆవిడ చాలా మహాపతివ్రత, ఆవిడ గురించి మనం మాట్లాడుతూ, కానీ అటువంటి నీ తల్లిని మేము పతివ్రతగా చూస్తున్నాం.
అవును.
అటువంటి పతివ్రత కన్నటువంటి నువ్వు ఒక రాక్షసుడిలాగా, అంటే ఇప్పుడు రావణాసురుడు తల్లి ముగ్గురిని కన్నది, ఇద్దరు రాక్షసులు, ఒకడు దైవత్వాన్ని పొందుకున్నాడు విభీషణుడు. అలా నీ తల్లి రాక్షసులు కన్నది ఇద్దరిని, ఆ రాక్షసులు ఒకడు నువ్వు అయిపోయినావు. ఆ ఒక రాక్షసుడు నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు అనేవి నీ తల్లిని గుర్తు రాలేదా?
అదే.
ద్రౌపదిని రేప్ చేశారు అనే విషయంలో నీకు నీ తల్లి గుర్తు రాలేదురా? పోనీ సీతమ్మ వారి గురించి నీ తల్లి గుర్తు రాలేదురా? అక్కడ నీ సిగ్గుశరం ఉందా నీకు? అంటే వీడికి ఏమైంది అంటే విదేశాలకు వెళ్తాడు కదా, విదేశాలు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రక భోజనం, ఒక్కొక్క దగ్గర ఒక భోజనం ఉంటుంది.
హ్మ్.
ఓ దగ్గర పంది మాంసం, ఓ దగ్గర ఆవు మాంసం, ఓ దగ్గర మనిషి మాంసం, ఓ దగ్గర నపుంసకుడి మాంసం. వీడు నపుంసకుడే కదా వీడొకడు.
ఓకే.
ఇటువంటి నపుంసకమైన స్థితి ఉన్నాడు కాబట్టి అనేక దేశాలు వెళ్తూ భారతదేశం గురించి గొప్ప చెప్పినప్పుడు నేను కూడా అభినందించా. చాలా మటుకు నేను లైక్ కొట్టా పాపం, అరే భారతదేశం గొప్పగా చెప్తున్నాడు అని చెప్పేసి లంచాల గురించి మాట్లాడుతున్నప్పుడు అది మంచి, నేను మంచి చేసా, మంచి వాటికి మంచి అందాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇటువంటి నీచ సంస్కారమైనటువంటి వెధవ నీకు అన్సబ్స్క్రైబ్ కనుక ఇప్పుడు 3 రోజులలో కనుక నీకు చాలా మటుకు మినిమంలో మినిమం 25 లక్షల మంది దాదాపుగా అన్సబ్స్క్రైబ్ అయిపోతే నువ్వు చూడు గ్యారెంటీగా ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నీ పతనం.
అదే.
అందు వాడి పేరు ప్రకారం మేషరాశి, జ్యోతిష్యుడు కదా చెప్పాలి కదా వాడికి, నీ పేరు ప్రకారం నీ మేషరాశిరా, నీకేం నాడు శని మొన్నటిదాకా ఏం చేయాలి, ఇప్పుడు చేస్తుంది నీకు చూడు.
ఆ! ఓకే. అవును గురుగారు.
ఈ 5 ఏళ్లలో నీ పతనం ఖాయం. రోగగ్రస్తుడివై, కుష్ఠవ్యాధిగ్రస్తుడివై చెప్తాను కదండి, భగంధరాజ యోగం వచ్చి అందులో మర్చిపోయిన వాడికి ఆల్రెడీ ఎయిడ్స్ ఉండొచ్చు అనుకుంటా. ఎందుకంటే నైజీరియా లాంటి దేశానికి వెళ్ళి నేను ఎంజాయ్ చేస్తున్నాను చెప్తాడు డైరెక్ట్ వాడే, నేను ఎంజాయ్ చేస్తున్నా అని చెప్తున్నాడు కదా. ఏవో నపుంసకుడు పుంసకుడు తెలియదు నాకు తెలియదు, కానీ ఈ మాటలు బట్టి నువ్వు నపుంసకుడే అంటున్నా నేను గ్యారంటీగా. మరి అలాంటి వ్యక్తివి ఇంకేదైనా రెచ్చిపోయి మాట్లాడావనుకో జాగ్రత్త. నేను నా పేరు kiran sharma, ముందు నా స్క్రీన్ మీద కనపడుతున్నా, నా పేరు kiran sharma, నేను ఉండేది మధురానగర్ అమీర్పేటలో, తప్పకుండా వచ్చి కలువు. కామెంట్ కనుక వంకర చేసావనుకో కొడుకు, నేను భీమిలికి వచ్చానే సరే మీ కుటుంబం ముందు చాలా ప్రమాదంలో ఉంటాను నేను, చాలా జాగ్రత్త. ఎందుకంటే చాలా మంచివాడిని కాదు నేను. నీ బతుకు ఇప్పటికైనా సరే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళారా నన్ను క్షమించండి, నా ముక్కు నేలకు రాస్తున్నానని చెప్పేసి ముక్కు నేలకు రాసి క్షమాపణ అడిగితే తనులు తినకుండా ఉంటావు నువ్వు, తిట్లు తినకుండా ఉండలేవు, నీ బతుకంతా నాశనం.
అంతే.
ఇప్పుడు నేను చెప్తాను కదా, ఒక బ్రాహ్మణుడిగా నీ పతనం ప్రారంభము. ఇది నీ మేషరాశి, ఖచ్చితంగా నీకు శని తగులుకున్నాను, నీకు ఇక నీకు వదిలిపెట్టేది లేదు నేను. నువ్వు మళ్ళీ అడుక్కుతునే స్థాయికి వస్తావు, బిచ్చమెత్తుకునే స్థాయికి వచ్చేస్తావు. అదే అనేక రకాల రోగాలతో నయము కాని రోగంతో నాశనం అయిపోతావు. ఎప్పుడైతే నువ్వు నా సీతమ్మ తల్లిని, నా ద్రౌపది అమ్మవారిని తప్పుగా మాట్లాడావో నువ్వు తప్పకుండా నాశనం అవ్వడం ఖాయం. రెండవది, నేను కొన్ని మాటల్ని మన గరికపాటి గారిని కొద్దిగా నేను కూడా కొన్ని మాటల్ని వ్యతిరేకిస్తాను.
హ్మ్.
అంటే సంవత్సరికాలు లేవు, తద్దినాలు లేవు, ఎవరు చెప్పారు మాసికాలం అని చెప్తే, మరి అంత పురాణం చదువుకున్న వ్యక్తి ఇటువంటివి కొన్ని తప్పు చెప్తున్నప్పుడు నాకు కోపం వస్తుంది.
అవును. హ్మ్.
నేను కూడా వ్యతిరేకిస్తాను. నేను నా యూట్యూబ్ ఛానల్లో కొంత వ్యతిరేకిస్తాను. ఏంటి ఇలా మాట్లాడతాడు ఈయన, మాసికాలు లేవంటాడు, సంవత్సరికాలు లేవంటాడు అంటే, ఇది కర్మకాండలో గరుడ పురాణం చెప్పండి.
హ్మ్.
అన్ని పురాణాలు చదివిన ఆయనకి మరి ఈ విషయాలు తెలియకుండా ఉన్నాయి.
అదేగా.
అటువంటి కొన్ని చెప్తాడు అప్పుడప్పుడు.
హ్మ్.
అలా ఒకటి చెప్పినప్పుడు కొద్ది కోపం వస్తుంది నాకు. కొంతమంది దేవుళ్ళని పక్క వాళ్ళ దేవుళ్ళని వచ్చేసి గొప్ప వాళ్ళు మనకంటే అని చెప్తుంటాడు. అది మరి ఆయన మాట తీరో మరి తెలియదు నాకు, అది నేను దానికి వ్యతిరేకిస్తాను, పూర్తిగా వ్యతిరేకిస్తాను నేను.
హ్మ్.
అంటే అలాగని చెప్పేసి ఆయన చెడ్డవాడని ఎప్పుడు చెప్పలేదు, ఎందుకంటే ఆయన నిష్కపటవాది, డైరెక్ట్గా మాట్లాడతారు.
హ్మ్.
సో అలా మాట్లాడిన వ్యక్తి గురించి ఎవడన్నా కామెంట్ చేస్తే సిగ్గుండాలి వాడికి. ఆయన గ్రంథశాస్త్రం అటువంటి పుస్తకం లాంటి వాడు, ఒక మనకి సనాతన ధర్మానికి గ్రంథం లాంటి వారు, చాగంటి వారు కానీ వారు కానీ సామవేద షణ్ముఖ, నిజంగా సామవేద షణ్ముఖ శర్మ గారి యొక్క వారి పాదాలు నమస్కరిస్తాను నేను, ఎందుకంటే అటువంటి ఉత్తమమైనటువంటి సంస్కారం వారిది.
అంతేగా. అవును. హ్మ్. అవును.
అలాగే మనకున్నటువంటి వారి పేరేంటి, నాగఫణి శర్మ గారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, వాళ్ళందరూ కూడా ఒక మహాత్ములైనటువంటి వాళ్ళు.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఒక వికీపీడియా గ్రంథం లాంటి వాళ్ళు.
అవును.
18 పురాణాలను ఔపాసన పట్టిన వాళ్ళు. వాళ్ళు ఈ కాలంలో ఉన్నటువంటి ఋషులు అంటారు వాళ్ళని. కానీ అటువంటి ఋషులని గురించి, గరికపాటి వారి గురించి తప్పుగా మాట్లాడేటువంటి వ్యక్తులు కొద్దిగా సిగ్గు శరమే ఉందారు మీకు? అసలు ఆయన కాలు గోటి మీద వెంట్రుకకు సరిపోరు మీరు. ఆయన కాలు గోటి మీద వెంట్రుకకు సరిపోరు మీరు. మీరేంటారు మీరు మాట్లాడేది నాకు అర్థం కాలేదు. అసలు సనాతన ధర్మం అంటే ఏం తెలుసారా? అసలు రామాయణ ద్రౌపది ఐదుగురితో పాటు ఐదుగురు మొగుళ్ళు అంటున్నారు. అసలు ఐదుగురు మొగుళ్లకు ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకుంటారు ఫస్ట్ మీరు. భారతాన్ని చదవండి. 5 మొగుళ్ళతో ఉన్నా ఏ భర్తతో ఉన్నప్పుడు మిగతా నలుగురిని అదృశ్యంగా కనపడతారు. అసలు ఆవిడ కనపడరు, ఆవిడకి అక్కడ భర్తనే కనపడతాడు. అది ఆవిడకున్నటువంటి స్త్రీతత్వం. కించిత్ కూడా మనోకామ రూపంలో కనపడరు వాళ్ళు. అటువంటి మహాపతివ్రతరు ఆవిడ. ఆవిడ గురించి మీరు మాట్లాడే తత్వం ఎక్కడరా మీకు? ఆవిడతో మిమ్మల్ని పోల్చుకునే వెంటరా దరిద్రులారా మీరు అసలు. అసలు మీరు కానీ మీ కుటుంబం కానీ మీరు అన్నీ కూడా ఎటువంటి మాటలు మాట్లాడే అందరికీ కూడా మన ఒకటే ఈ మురిగే కుక్కలన్నీ కూడా కరవని చెప్తున్నా, మళ్ళాంటి వాళ్ళని వ్యతిరేకించకపోతే ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం శివాజీ గారు అన్న మాట ఒకటి అన్పార్లమెంట్ వాడు కాదు.
అవును గురుగారు.
మొన్నటిదాకా నేను రెండు మాటలు అని చెప్పి చాలా టీవీలో చెప్పాను. బట్ తర్వాత చూసినప్పుడు సినిమాలో చూస్తున్నప్పుడు కూడా పాటలే ఉన్నాయి, బోలెడు పాటలు, బోలెడు పాటలే ఉన్నాయి.
అవును.
ఏది అనేక రకాల బూతు పాటలు బోలెడు ఉన్నాయి, బూతు పాటలు.
ఇప్పుడు చాలా మంది సాంగ్స్‌ని కూడా వైరల్ చేస్తున్నారు తెలియటం కోసం.
ఆ బూతు పాటన్ని పాడిన గానగంధర్వుడు ఎస్పి గారు కూడా నేను అనవసరంగా ఆ టైంలో పాడాను, నేను పాడొద్దు అనుకున్న ఆయన. తర్వాత కొన్ని కొన్ని సీతారామ శాస్త్రి గారు కూడా నేను ఆ పాట రాయకుండా ఉండాల్సింది, ప్రారంభంలో బతుకు తెరువు కోసంగా రాసామని చెప్పేసి వాళ్ళు పశ్చాత్తాపడి తర్వాత రాయకుండా పోయారు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా జరిగిన సంఘటనలు. కాబట్టి ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఈ పాటలతో ఉన్నటువంటి సెన్సార్ ఎప్పుడైతే కట్ చేయలేదో, సెన్సార్ వాళ్ళు కట్ చేయలేదంటే అది జ్యుడిషియరీ కదా, అది అంటే ఒక సెన్సార్ బోర్డు అనేది ఒక జ్యుడిషియరీ బోర్డు.
అవును గురుగారు.
అది అటువంటి బోర్డుకి ఎవరైతే ఈ మాటల్ని పాటల్ని కట్ చేయలేదో ఈ మాటలు అన్పార్లమెంట్ ఎందుకు అవుతుంది? ఆయన సామాన్లే అన్నాడు, రైట్, ఆఫ్ కోర్స్ సామాన్లు బయటపడితే మంచిది కాదు. ఇప్పుడు చెప్తున్నాను నేను కూడా, సామాన్లు బయటపడితే మంచిది కాదు, అసభ్యంగా ఉంటుంది. ఇప్పుడు ఏం కేసేస్తారు మీరు? సరే, రెండోది ఆయన మాట ఒకటి ఏంటంటే ముండలు అని మాట మాట్లాడాడు. ఎస్ ఆఫ్ కోర్స్ అది తప్పు పని. ఎందుకంటే స్త్రీని ఎక్కడైతే మనం గౌరవిస్తామో, స్త్రీని ఎక్కడైతే పూజిస్తామో అక్కడ మనకి లక్ష్మీప్రదం గౌరవం ఉంటుంది. ఆ ఒక్క దగ్గర మీరు తప్పుగా మాట్లాడారు, దానికి ఆయన క్షమాపణ అడిగాడు. సరే, ఇప్పుడు పోయి మహిళా కమిషన్ వాళ్ళు పిలిచారు. మీరు బాగా కనిపెట్టారు లేదా? నేను మహిళా కమిషన్ చూశాను, నేను మేబీ మరి నాకు తెలియదు కానీ కమిషన్ గారు కానీ, మహిళా కమిషన్ గారు కానీ, ఆయన పక్కన ఉన్న అసిస్టెంట్ కమిషనర్ కానీ, పక్కన ఉండేటువంటి ఇంకో వ్యక్తి కానీ, నలుగురు వ్యక్తులు అద్భుతమైన శ్రీమూర్తులాగా ఉన్నారు అక్కడ. అందరూ చక్కటి చీరలు కట్టుకొని వచ్చారు. మీరు అది కనిపెట్టారు లేదు? నేను బాగా కనిపెడతాను నేను. ఒక వ్యక్తిని లోపల తీసుకెళ్లే వ్యక్తి మాత్రమే పంజాబ్ డ్రెస్ పుత్తి చున్ను వేసుకొని ఒక వ్యక్తి లోపల తీసుకెళ్ళింది.
ఓకే.
మరి ఇదొకటి నేను నాకు అంటే అభినందనీయమైనది. అంటే ఆడవాళ్ళు ఎలా ఉండాలి, మహిళా కమిషన్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం. అంటే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే గవర్నమెంట్ ఉద్యోగస్తులు వాళ్ళకి రూల్ ఉందా ఏమన్నా అలాగే చీర కట్టుకోవాలని? వాళ్ళు jeans pant tight T shirt వేసుకోవచ్చుగా, తప్పే ఉంది వాళ్ళకి. అంటే వాళ్ళు ఎంత అంటే ఆడపిల్ల గౌరవించదగినది అక్కడ గౌరవించబడింది, అది చాలా సంతోషం. రెండవది, అదే మరొక చోట శివాజీ గారు ఏదో మీటింగ్ పెట్టారు, సినిమా మీటింగ్ పెడితే కూడా అక్కడ ఒక హీరోయిన్ సంథింగ్ ఎవరో అమ్మాయి, నేను వాళ్ళ శివాజీ గారు ఉన్నారు కాబట్టి నేను నిండుగా బట్టలు వేసుకొని వచ్చానండి అన్నటువంటి మాట మాట్లాడింది. ఇది అప్రిషియేట్ చాలు, ఒక్కళ్ళు మార్పు వచ్చిందిగా.
అంతే.
ఆ స్టేజ్ మీద ఆయన ఎవరి గురించి మాట్లాడారో అటువంటి వ్యక్తులు, ఆ సమూహంలో ఉన్న ఒక వ్యక్తి నేను నిండుగా బట్టలు వేసుకొని వచ్చాను, ఆయన చీర కట్టుకొని వచ్చింది ఆవిడ అమ్మాయి ఏమన్నా కాదు, మంచి మోడర్న్ డ్రెస్లో వచ్చింది, జీన్ ప్యాంటు, మంచి టీ షర్టు, నిండుగా టీ షర్టు, సూపర్గా ఉంది అమ్మాయి, చాలా అద్భుతంగా ఉంది అమ్మాయి, లక్ష్మీ మోడర్న్ లక్ష్మీదేవిలా ఉంది అమ్మాయి. అలాగే రమ్మంది ఆయన. మీరు వెళ్ళేటప్పుడు జాగ్రత్త, ఇట్లా సినిమాల్లో తోలు మందం చూపిస్తున్నాం మనము, బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, అక్కడ కూడా దరిద్రం ఎందుకు, కూర్చోవడానికి సరిగ్గా లేకుండా కాలు మీద కాలు వేసుకోవడం, ఇంకా కనపడేది ఏముంది అక్కడ, నాకు అర్థం కాదు. ఆడవాళ్ళు ఇంకేం కనపడాలి చెప్పండి నాకు, ఆడపిల్ల నా ముందర ఉంది కాబట్టి ఇంకేం కనపడుతుంది మనకి? దరిద్రమైనటువంటి తత్వంతో ఉండొద్దని శివాజీ గారు చెప్పారు. అందులో ఒకటే ఒక వర్డ్ ఓన్లీ, శివాజీ గారు మీరు గుర్తుపెట్టుకోండి, ఒక వర్డ్ మాత్రమే అన్పార్లమెంట్ వర్డ్, అది మిగతా వర్డ్ అన్పార్లమెంట్ కాదు. అన్పార్లమెంట్ అయితే పాటల్లో మీరు సెన్సార్ వాళ్ళు కట్ చేయాలి, దీనికి నేను కూడా కేసు రివర్స్లో వేయాల్సి వస్తుంది, కాబట్టి జాగ్రత్త. కాబట్టి ఇది ఏది కూడా మీకు ఒక్క వర్డ్ మాత్రం మంచిది కాదు. నెక్స్ట్ ఇలాంటి చెప్పాలి. మీరు అన్నారు సలహా అని అన్నారు, ఏంటి నేను సలహాలు ఇవ్వకూడదు ఇక నేను అని అర్థమైంది నాకు అని చెప్పారు. ఒకటి రెండు విషయాలు చెప్పదలుచుకున్నా క్లోజ్ చేసినప్పుడు, శివాజీ గారు ఇలాంటి విషయాలు చెప్పదలసిందే. రెండవది, సినిమాలో తొక్కి పెడతారంటే తొక్కి పెట్టే వాళ్ళని చూసాం మనం, ఎవరెవరు తొక్కి పెడతారు, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఎలాంటి థియేటర్లు ఇవ్వరు, ఇలాగే జరిగేది ఇదే జరుగుతుంది. అది నాకు సినిమా ప్రపంచం కొంత నాకు పరిచయం ఉంది, సినిమా ప్రపంచంతో నాకు కూడా పరిచయం ఉంది.
అవును గురు.
నేను ఒక సినిమా నటించిన వాడిని, నేను సినిమాకు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసిన వాడిని, నేను కూడా నాకు వాళ్ళు ఎలా ఉంటారో నాకు తెలుసు. ఆ విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి ఇబ్బందులు వస్తాయి కూడా తెలుసు, ఎవరెవరిని తెర వెనక మాయం చేశారో కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, జగమైన సత్యం అది.
ఓకే.
కానీ అలా సినిమాలు ఇవ్వకుండా ఉండవచ్చు మేబీ. ఆయన కనుక నటిస్తే ఇక్కడ సినిమా థియేటర్లో ఆయన కనుక ఇస్తే ప్రొడ్యూసర్ కౌన్సిల్లో మీకు సీట్ లేదనో అలా బ్లాక్మెయిల్ చేయవచ్చు పెద్ద పెద్ద వాళ్ళు మేబీ. ఆయన ఆల్రెడీ చెప్పేశాడు, 30 ఎకరాల పొలం ఉంది నాకు, దున్నుకుంటా అని చెప్పాడు. అయిపోయి సింపుల్ దెబ్బ కొట్టాడుగా, దెబ్బ పాటన కొడితే మీకు తగిలిందిగా, చెంప పెళ్ళు అని తగిలిందిగా, రైట్.
అంతే. అవును.
ఇంకొకటి, నేను సలహాలు ఇవ్వకూడదు అని చెప్పారు మీరు. లేదండి, ఇది భయంతో మనకి వెనక్కి వెళ్ళిపోతే సనాతన ధర్మంలో కొంత మనము నష్టపోయిన వాళ్ళతో, అంటే బెదిరిపోయిన వాళ్ళు అవుతాం. బెదిరిపోక్కర్లేదు. మీకోసం మేము చేస్తున్నాం కదా. ఇప్పుడు మీరు ఒక్క స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయారు. నేనైతే దాదాపు 5-6 టీవీలలో నేను తప్పకుండా నా ప్రతిస్పందన తెలియజేస్తున్నాను నేను. సో ఇలాంటి వేదికలను తీసుకొని ప్రతిస్పందన తెలియజేస్తున్నాను నేను. దానికి జనాల నుంచి మంచి ఆదరణ కూడా వస్తుంది. సో కాబట్టి
అవును గురుగారు. ఎందుకంటే ప్రపంచ దేశాల నుండి చాలామంది మన సనాతన ధర్మం గురించి, అట్లానే మన వస్త్రధారణ నచ్చి ఎంతోమంది విదేశీయులు వచ్చి ఇక్కడ ఉంటున్న వాళ్ళు కూడా ఉన్నారు.
భారతీయ తత్వాన్ని పొందుకుంటున్నారు.
అవును, మెయిన్గా అలాంటిది మన వాళ్ళేమో వాళ్ళ కల్చర్కి అలవాటు పడిపోతున్నారు.
అలా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అవుతారమ్మా.
అవును.
ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు రాజమౌళి ఆ మాట కూర్చొని ఒకసారి వచ్చేసి రాజమౌళి నాకు దేవుడు నమ్మకం లేకుండా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు వాళ్ళు.
అవును.
ఓ దేవుడు నమ్మకం లేకపోతే మనం డైరెక్టర్లు అయిపోతా అనుకుంటాడు, అమాయకుంటాడు కొంతమంది, మెంటలోడు ఉంటాడు వాడు.
ఓకే. అవును.
ఈ మెంటల్ మాటలు విని మెంటలోడు ఏమనుకుంటాడు, ఓ నేను దేవుడు నమ్మకపోతే నేను కొద్ది గొప్ప డైరెక్టర్ అయిపోతా, కమెరూన్ అయిపోతా అనుకుంటాడు. నువ్వు కామెరూన్ అయిపోతావా? ఏమైపోతావు నువ్వు? ఒక 10 ఏళ్ల క్రితం నీ స్థాయిని చూసుకోవచ్చుగా.
అవును.
10 ఏళ్ల క్రితం నువ్వు డైరెక్టర్ ఎక్కడున్నావు? అప్పుడున్నటువంటి భగవంతుడు నీకు అనుగ్రహం ఇవ్వకపోతే, నీ తల్లిదండ్రుల అనుగ్రహం లేకపోతే నువ్వు ఈ స్థాయికి వస్తావా?
కాబట్టి ఈ స్థాయికి వచ్చినప్పుడు నువ్వు మాట్లాడే మాటలు కాదు. ఓకే, నువ్వు నా దేవుని గొప్పతనం చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకపోయినా పర్లేదు, కానీ నెగిటివ్ అక్కడ మాట్లాడి నువ్వు గొప్పతనం ప్రకటించుకోకు. ఇలాంటివి చెప్పి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అలా శివాజీ గారు కూడా తప్పు మాట్లాడితే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పొళ్ళు మాటలు కొన్నిసార్లు జాగ్రత్తగా ఉంటూ తప్పకుండా మనం మంచి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేయాలి. మంచి తప్పకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తేనే మనకు తప్పకుండా మనకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించుకోవాలి.
మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.